బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 19వ వార్డు వవ్వేరులో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు ప్రజల దాహార్తి కొరకు కొత్త బోరు వేయడం జరిగింది. సందర్భంగా వవ్వేరు గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మంచినీళ్లు తాగడానికి చాలా ఇబ్బంది పడ్డామని, నీళ్లు ఎర్రగా వస్తున్నాయని 19వ వార్డు వవ్వేరు వైసీపీ నాయకులు పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. అదేవిధంగా మేము మంచినీళ్ల కొరకు పడుతున్న ఇబ్బందిని చూసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి అధికారులకు ఆదేశాలు జారీ చేసి బోరు వేయించడం జరిగిందని వవ్వేరు గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యను తీరుస్తూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముందుకు సాగుతూ ఉన్నారన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 19వ వార్డు వవ్వేరులో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల దాహార్తి కొరకు కొత్త బోరు వేయడం జరిగింది. సందర్భంగా వవ్వేరు గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మంచినీళ్లు తాగటానికి చాలా ఇబ్బంది పడ్డామని, నీళ్లు ఎర్రగా వస్తున్నాయని 19వ వార్డు వవ్వేరు వైసీపీ నాయకులు పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. అదేవిధంగా మేం మంచినీళ్ల కొరకు పడుతున్న ఇబ్బందిని చూసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించి అధికారులకు ఆదేశాలు జారీ చేసి బోరు వేయించడం జరిగిందని వవ్వేరు గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యను తీరుస్తూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముందుకు సాగుతున్నారు. ఈ కార్యక్రమంలో వవ్వేరు టీడీపీ నాయకులు జొన్నలకట్ట శివకుమార్ నాయుడు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.